హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే చాలా ఎగ్జైటెడ్ వీడియోతో వచ్చేసాను. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. ఎప్పటిలాగానే ఈరోజు కూడా నేను ఒక ఎగ్జైటెడ్ వీడియోతో వచ్చేసాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో అని చెప్తున్నాను కాబట్టి వీడియోని మాత్రం మధ్యలో స్కిప్ చేయొద్దు. చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఉన్నాయి, అవి మళ్ళీ మీరు మిస్ అయిపోతారు కాబట్టి చెప్తున్నాను. బట్ కామన్గా ఏంటి అంటే, ఎవరినైనా మీరు ఇష్టపడుతున్నప్పుడు అవతల అమ్మాయి కూడా మిమ్మల్ని ఇష్టపడుతుందా లేదా అని తెలుసుకోవాలి అనే కోరిక చాలా మందిలో ఉంటుంది. ఎందుకంటే గర్ల్స్ కదా, ఓపెన్ అవ్వరు, ఓపెన్గా చెప్పరు అనమాట. బట్ వాళ్ళ మనసులో మీ మీద బోలెడంత ఇష్టం అయితే ఉంటుంది, బట్ అది చెప్పరు. కానీ మీరు ఎలా తెలుసుకోవాలి? మీ మీద చాలా ఇష్టం, పిచ్చి ప్రేమ, మీరంటే ప్రాణం ఉన్న అమ్మాయిల బిహేవియర్ ఎలా ఉండబోతుంది అనేది కొన్ని సిగ్నల్స్ లాగా మీకు చెప్పాలి అనుకుంటున్నాను. సో ఇలాంటి సంకేతాలు అమ్మాయి మీకు ఇస్తున్నట్లయితే ఇండైరెక్ట్గా, సో ఖచ్చితంగా మీ పైన ఒక మంచి ఒపీనియన్ ఉంది అని కానీ, మీరంటే చాలా ఇష్టం అని కానీ మీరు తెలుసుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే, మీకు ఏదైనా హెల్త్ అప్సెట్ అయినప్పుడు కావచ్చు, లేదంటే మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు కావచ్చు, వాళ్ళకి తెలిసినా కూడాను వాళ్ళు ఎమోషనల్ అయిపోతూ ఉంటారనమాట. మీరు కావాలంటే ఇది కూడా గమనించి చూసుకోండి. మీకు ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు, సో మీరు ఏదైనా కొంచెం ఇబ్బంది పడుతున్నప్పుడు, బాధపడుతూ ఉన్నప్పుడు, అది కనుక మీ గర్ల్ ఫ్రెండ్కి తెలిసినట్లయితే ఖచ్చితంగా తను కూడా చాలా ఫీల్ అయిపోతుంది, చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది అనమాట. బట్ అది ఒక ఇష్టం ఉన్నప్పుడు మాత్రమే. ఎందుకంటే ఎప్పుడైనా మనకి ఏదన్నా బాగాలేదు, మనం ఒక బ్యాడ్ సిచ్యువేషన్స్లో ఉన్నాము అంటే ప్రతి ఒక్కరూ వచ్చి మన ముందు కూర్చొని అడవరు కదా. బట్ మన అనుకున్న వాళ్ళు, ఓన్ చేసుకున్న వాళ్ళు, ప్రాణం అనుకున్న వాళ్ళకి మాత్రమే ఆ ఎమోషన్ అనేది, ఆ పెయిన్ అనేది వస్తుంది అనమాట. సో ఇది కూడా ఒక థాట్, అంటే ఒక సంకేతంగా మీరు తీసుకోవచ్చు. సో మీ గురించి అంత ఎక్కువగా ఫీల్ అవటం కానీ, ఎక్కువగా ఏడవటం కానీ, బాధపడటం కానీ, ఎమోషనల్ అవ్వటం కానీ మీ విషయంలో జరుగుతుంది అంటే మాత్రం ఖచ్చితంగా తనకి మీరంటే చాలా ఇష్టం అనేది మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక సెకండ్ పాయింట్ ఏంటి అంటే, మీ గురించి కొన్ని తెలుసుకుంటారు అమ్మాయిలు. అంటే మీ పైన ఒక ఒపీనియన్ ఉన్నప్పుడు, సో మీరు ఎలాంటి వాళ్ళు, అసలు మీకు ఇష్టాలు, మీ ఇష్ట ఇష్టాలు ఏంటి అని కానీ, మీ సరదాలు ఏంటి అని కానీ, మీకు ఏమైనా గోల్స్ ఉన్నాయా ఫ్యూచర్లో అని కానీ, ఇట్లాంటివన్నీ కూడా తెలుసుకోవడానికి ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటారనమాట. అంటే ఏదో ఒక రకంగా అంటే మిమ్మల్ని ఫాలో అవ్వటం, మీకు ఆన్లైన్లో ఇట్లా ఫాలో అవటం కావచ్చు, లేదంటే ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకోవటం కావచ్చు, ఇలాంటివి చేస్తూ ఉంటారు అనమాట. అంటే ఏదేమైనా ఓవరాల్గా అసలు మీకు ఎలా ఉంటే నచ్చుతారు అని కానీ, మీరు ఎలాంటి వాళ్ళని కానీ, అంటే ఎలాంటి పర్సన్స్ అని కానీ, సో ఇలాంటివన్నీ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు తెలుసుకోవడానికి అమ్మాయిలు. సో మీకే ఒక డౌట్ ఫామ్ అయ్యే ఉంటుంది, ఎందుకు నా గురించి అంత ఎక్కువగా సర్చ్ చేస్తుంది అని ఒక డౌట్ మీకు ఎప్పుడైనా వచ్చిందా మీ గర్ల్ ఫ్రెండ్ విషయంలో? ఖచ్చితంగా అదొక ఇష్టం అనమాట, తెలుసుకోవాలనే ఒక ఎక్సైట్మెంట్తో అలా చేస్తూ ఉంటారు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే, గర్ల్స్ చేసే ఇంకో పని ఏంటంటే, వాళ్ళు ఓపెన్గా మీతో చెప్పకపోయినా సరే మీ మీద ఉన్న ఇష్టాన్ని బట్ వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటారు అనమాట. సో అలా షేర్ చేసుకుంటున్నప్పుడు ఏంటంటే, అంటే అందరితో కాకపోయినా కూడా కొంచెం క్లోజ్ ఫ్రెండ్స్ అని ఉంటారు కదా, అలాంటి వాళ్ళతో డెఫినెట్గా ఒకరితో అయినా సరే షేర్ చేసుకుంటారనమాట గర్ల్స్. బట్ అలా షేర్ చేసుకున్నప్పుడు ఏంటంటే కామన్గా మీరు ఎప్పుడైనా కనిపించినప్పుడు సో అమ్మాయిని ఆట పట్టించడం కానీ, సో మీ ముందు కొంచెం వింత వింతగా బిహేవ్ చేయటం కావచ్చు, లేదా ఆ టైంలో మీ పేరు పలకటం కానీ, లేదా అమ్మాయిని గిల్లటం కానీ, ఇట్లాంటి కొంచెం కామెడీగా కొన్ని ఫన్నీగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. అంటే I mean అలాంటి సిచ్యువేషన్స్ కూడా మీరు ఎవరైనా ఫేస్ చేసినట్లయితే కామెంట్ చేయండి, ఎందుకంటే ఇది చాలామందికి జరిగింది, జరుగుతుంది కూడా అనమాట. సో ఎందుకు అంటే గర్ల్స్ కదా, సో కొంచెం బెస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కొంచెం మీ మీద ఇష్టాన్ని వాళ్ళు చెప్పుకుంటారు అనమాట. I think తను నేను ఇష్టపడుతున్నాను అనేది కొంచెం చెప్పుకున్నప్పుడు ఏంటంటే ఇలాంటి సందర్భాలు జరుగుతుంటాయి మెయిన్గా. నెక్స్ట్ వన్ వచ్చేసి మీతో ఎక్కువగా సమయాన్ని గడుపుతూ ఉంటారు, అంటే టైం స్పెండ్ చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళకి ఎంత బిజీ ఉన్నా కూడాను ఖచ్చితంగా మీకు ఇచ్చే ఇంపార్టెన్స్ మీకు ఇస్తూ ఉంటారు. సో ఏదో ఒక రకంగా మీతో మాట్లాడాలని కానీ, మీతో టైం స్పెండ్ చేయాలని కానీ ఎక్కువగా చూస్తూ ఉంటారు. ఇది కూడా మీరు గమనించినట్లయితే ఈజీగా అర్థమైపోతుంది, వాళ్ళు ఏం మీకు చెప్పాల్సిన అవసరం అయితే లేదు. సో అంటే మీకు వాళ్ళకి ఏమాత్రం బోర్గా అనిపించదు, అంటే మీతో ఎంత టైం స్పెండ్ చేసినా కూడాను వాళ్ళకి ఏమాత్రం బోరింగ్గా అనిపించదు అనమాట. ఇంకొంచెం సేపు మీతో స్పెండ్ చేయాలని, మాట్లాడాలనే థాట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అండ్ మీరు మాట్లాడుతున్నప్పుడు మాత్రం కొంచెం కంగారు పడిపోవటం కానీ, లేదంటే భయపడిపోవటం కానీ చేస్తుంటారు గర్ల్స్. I think ఆ ఇష్టం మనసులో ఉండటం వల్ల ఆటోమేటిక్గా తెలియకుండా అలా రెస్పాండ్ అవుతుంది అనమాట వాళ్ళ బాడీ అనేది. మీరు ఇది కూడా గమనించుకొని చూడొచ్చు. అండ్ నెక్స్ట్ ఫైనల్ వన్ వచ్చేసి ఏంటంటే ఏదైనా చిన్న గొడవ అలాంటివి ఏమన్నా జరిగినా కూడాను వాళ్ళు వెంటనే కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారనమాట. అంటే ఆ కోపం ఏదైనా ఉన్నా సరే దాన్ని ఎక్కువసేపు ట్రావెల్ చేయకుండా మళ్ళీ వెంటనే మీతో కనెక్ట్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. అండ్ దాంతోపాటుగా ఏంటంటే వాళ్ళ మిస్టేక్ ఏదైనా ఉన్నా సరే వెంటనే వాళ్ళు సారీ కూడా చెప్పేస్తూ ఉంటారు, ఈగోకు వెళ్ళరు అనమాట. ఇది కూడా మీరు గమనించుకోవచ్చు. ఇలా జరుగుతున్నా కూడాను ఆటోమేటిక్గా మీ పైన ఒక పాజిటివ్ ఫీలింగ్ ఉంది అనేది అయితే మీరు ఈజీగా అర్థం చేసుకోవచ్చు అనమాట. ఎందుకు అంటే చాలామంది ఈ ప్రజెంట్ చాలామంది ఈగోకి యాటిట్యూడ్ చూపించడం అనేది చాలా ఎక్కువైపోయింది. Most of the boys and girls ఇద్దరిలోనే ఎక్కువైపోతుంది. బట్ మన అనుకున్న వాళ్ళ దగ్గర ఈగో యాటిట్యూడ్ చూపించాల్సిన అవసరం అయితే లేదు. సో అది ఇంకెక్కడైనా మనం చూపించుకోవచ్చేమో కానీ పార్ట్నర్స్ దగ్గర అస్సలు చూపించకూడదు అనమాట. బట్ అలా ఏమైనా బిహేవ్ చేస్తుందా మీ మీ దగ్గర కొంచెం తగ్గి ఉండటం కానీ, సో మీతో కొంచెం కనెక్ట్ అవటం కానీ, సో ఏదైనా మిస్టేక్ ఉంటే సారీ చెప్పటం కానీ, సో ఇట్లా ఏమైనా కంటిన్యూస్గా జరుగుతున్నా కూడాను మీ మీద ఇష్టం ఉంది అనేది క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది అనమాట. ఫైనల్ ఇవన్నమాట మీ పైన క్రష్ are love ఉన్న అమ్మాయిలు ఇచ్చే సిగ్నల్స్ అనమాట. ఇవన్నీ కూడా నేను చెప్పిన పాయింట్స్ ప్రతి ఒక్కటి ఉన్నట్లయితే డెఫినెట్లీ మీరు ఏం ఆలోచించద్దు, ఖచ్చితంగా మీ పైన ఒక మంచి ఒపీనియన్ ఉందనేది అయితే మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఫర్దర్గా మీరు ఒక స్టెప్ ముందుకు కూడా వేయచ్చు అనమాట. Thank you so much friends. Video నేను చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ యాక్టివేట్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి, లేదంటే కొన్ని వీడియోస్ మీరు మిస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఇంకొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smile.